ముందుగా కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. అమ్మో, ఆ నూనెలో దొండకాయలన్నీ వేసి, ఆ దొండకాయల్లో కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా కొంచెం కలపాల. కలిపి ఇలా వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. దీన్ని కాసేపు మూత పెడితే సిమ్లో తొందరగా మగ్గుతుంది. దొండకాయ కన్నా బెండకాయ తొందరగా అవుతుంది. ఇప్పుడు దంచిన వెల్లుల్లి ఉంది కదా, ఇప్పుడు దీంట్లో వేయాలి. అయ్యో, ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ ఈ దొండకాయకేసి బాగా పట్టించి బాగా వేగాలి. ఈ వెల్లుల్లి అంతా దీనికి పట్టాలి. ఇప్పుడు ఇందులో కారం వేయాలి. ఈ దొండకాయలకు సరిపడా కారం వేసి బాగా వేపుకోవాలి. దొండకాయ వేపుడికి, బెండకాయ వేపుడికి ఇలాంటి వాటికన్నీ మంచిగా వేగినప్పుడు, వేగిన తర్వాత వెల్లుల్లి కొంచెం దంచేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఇంటికి కూడా మంచిది.
ఇదండి దొండకాయ వేపుడు. మీరు చేసుకొని తిని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.